నమస్తే. బృహస్పతి దేవగురు భగవానుడు అంటే గురు భగవానుడు అని అంటారు. ప్లానెట్స్లోకి కూడా massive planet, the most huge planet, humongous planet. ఈ ప్లానెట్ ప్రతి సంవత్సరానికి ఒక్కొక్కసారి ఆయన రాశి పరివర్తన చెందుతూ ఉంటారు. ప్రస్తుతానికి ఆయన వృషభ రాశిలో ఆయన ప్రయాణిస్తూ మిథున రాశికి ఆయన వెళ్ళడం జరుగుతోంది. వృషభ రాశిలో గత సంవత్సరం మే 2వ తారీఖు నుంచి ఇప్పుడు 2025 మే 15వ తారీఖు వరకు కూడా ఆయన వృషభ రాశిలోనే ఉంటూ మే 15వ తారీఖు నుండి ఆయన మిథున రాశిలోకి ఆయన సంచారం చేయడం ప్రారంభమవుతుంది. అయితే వృషభ రాశి నుండి మిథున రాశికి ప్రయాణిస్తున్న ఈ గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ 12 రాశుల వాళ్ళ మీద కూడా ఎటువంటి చేంజెస్ రాబోతున్నాయి, ఎటువంటి అంటే ఎఫెక్ట్స్ మనకి రాబోతున్నాయి, ఫైనాన్షియల్గా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా, పిల్లల పరంగా, విద్య పరంగా, స్కిల్ సెట్ పరంగా, ప్రయాణాల పరంగా, స్పిరిచువల్ గ్రోత్ పరంగా ఏ రకంగా రాబోతున్నాయి అనేది మన చక్కగా రాశి వారీగా మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారికి గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ ఏ రకంగా ఉందో తెలుసుకుందాం. వృషభ రాశిలోనే ఇప్పటిదాకా ప్రయాణించిన గురు భగవానుడు గత సంవత్సరం నుంచి కూడా ఆల్మోస్ట్ ఒక 1 year దగ్గర దగ్గర ఆయన మీ రాశి అందే ఆయన ఉండడం జరిగింది. చక్కగా అంటే భాగ్యాల్ని ఎంతో చూసుంటారు, మంచి ఆపర్చునిటీస్ చూసుంటారు, స్కిల్ ఎన్హాన్స్మెంట్ చూసుంటారు. మీకు upgradation both internally and externally, అంటే మీకు వర్క్ పరంగా అప్గ్రేడేషను, తర్వాత మీకు ఇంటర్నల్ స్కిల్ ఎన్హాన్స్మెంట్ పరంగా కూడా చాలా చక్కటి అవకాశాలు లభ్యమవడం కూడా జరిగి ఉంటుంది. అయితే ఇక్కడ గురు భగవానుడు మీకు ద్వితీయ స్థానానికి రావడం, ధన స్థానానికి రావడం, కుటుంబ స్థానానికి రావడం కూడా మంచిదే. మిథున రాశిలోకి ప్రయాణిస్తున్న గురు భగవానుడు మీకు ఇక్కడ కమ్యూనికేషన్ పవర్ని పెంచడము, ఫ్యామిలీ రిలేషన్స్ పెంచడము, చక్కగా మిస్అండర్స్టాండింగ్స్ ఏమన్నా ఉన్నా ఇదివరలో ఫ్యామిలీతో అవన్నీ కూడా మటుమాయమైపోయి ఎంతో చక్కగా ఫ్యామిలీతో చక్కగా మంచి చాలా చక్కగా ఉండడానికి అవకాశాలు ఉంటూ ఉంటాయి. మొన్న మా నాన్నగారు అంటున్నారు, నీ వీడియోలు చూశాను నేను, చక్కగా చక్కగా అని ఎందుకు అన్నిసార్లు అంటావు అని. అది నా ఊత పదం అంటే నేను ఏం చేయను అన్నా. అయితే అది నాకు అలవాటు అండి. సో మీలో ఇంకెవరైనా కూడా అలా నవ్వుకుంటుంటే అది ప్రయత్నిస్తాను నేను అది మానడానికి. బట్ మంచిదే కాబట్టి మానాల్సిన అవసరం లేదనుకుంటా కదా. అయితే ఇక్కడ మీకు డెంటల్ పరంగా కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు రావడానికి జరుగుతుందండి. Oral cavity, dental cavity, root canal issues కానివ్వండి, లేకపోతే దంతాల పరంగా మీకు కొంచెం ఇబ్బంది పెట్టడము, జింజివైటిస్ లాంటివి రావడము లాంటివి జరుగుతూ ఉంటాయి. ఫుడ్ అమితంగా తీసుకోవడానికి, లేకపోతే చాలా చక్కగా రుచుల పరంగా పోతారు. ఇక్కడ ఈ ట్రాన్సిట్లో మీకు ఎలా ఉంటుందంటే భోజన ప్రియులుగా మారుతారనమాట ఇంకా చక్కగా. తర్వాత అదొక్కటి కంట్రోల్ చేసుకుంటే బాగుంటుంది, ఇబ్బంది ఏం లేదు. ఇన్కమ్ ఫ్లో బాగుంటుందండి, డైలీ ఇన్కమ్ కూడా బాగుంటుంది, బిజినెస్ వాళ్ళకి కూడా బాగుంటుంది, కొత్త కొత్త ఆపర్చునిటీస్ తీసుకోవడం లాంటివి కూడా జరుగుతాయి, బాగుంటుంది.
ఎస్పెషలీ కమ్యూనికేషన్, టెలికామ్ బిజినెస్లు, కమ్యూనికేషన్ బిజినెస్లు ఉన్న వాళ్ళకి, IT బిజినెస్లు ఉన్న వాళ్ళకి, యాప్ డెవలప్మెంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు మీకు ద్వితీయ స్థానానికి వచ్చిన గురు భగవానుడు మీకు షష్ఠ అష్టమ స్థానాల్ని చూడడం జరుగుతుంది. అంటే శత్రు రోగ రుణ స్థానాల్ని చూడడం కూడా జరుగుతుంది. ఏలాంటి రోగాలు ఏమైనా ఉన్నా కూడా ఇక్కడ బయటపడతాయండి. వాటిని చాలా చక్కగా మీరు ట్రీట్మెంట్ తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఏదన్నా బయటపడినప్పుడు భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదు. వెంటనే దానికి మెడికల్ హెల్ప్ తీసుకుని మీరు ఆ సిచ్యువేషన్లో నుంచి బయటికి రావడానికి ఒక మార్గం అయితే మీకు దొరుకుతుంది. శత్రువులు, ఈ అంతర్గత శత్రువులు, బాహిర్గత శత్రువులు ఇక్కడ మీకు బయటపడతారు. అంటే మీకు ఎంతో కాలంగా ఎవరైనా శత్రువులు ఉన్నా మీకు వాళ్ళకి తెలియకుండా వాళ్ళు మిత్రులుగా మారి మీతో చాలా క్లోజ్గా ఉండి 4-5 ఇయర్స్ నుంచి ఉన్నా అర్ధాంతరంగా వాళ్ళు మోసాలు చేయడము, అర్ధాంతరంగా మీరు మునిగిపోవాల్సిన అవకాశాలు, అలాంటి సందర్భాలు రావడము లాంటివి జరుగుతాయి. భయపెట్టట్లేదు. I must have gone through this. నేను ఇది చెప్తున్నాను అంటే బహుశా నేను చూసుంటాను, ఇంత గట్టిగా చెప్తున్నాను అంటే అందుకనే అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. ఏమైపోదు, బయటపడతారు, మనం వాళ్ళని వదిలేస్తాం అంతే. అంటే వాళ్ళకి దూరంగా ఉంటాం. అంటే ఇప్పుడు మొక్కలు ఇంట్లో ఉంటాయి, వాటిల్లో మనకి ఏదైనా చెడు మొక్కలు ఉన్నాయనుకోండి, లేకపోతే ఏదైనా వీడ్స్ అంటారు కదా, ఆ వీడ్స్ వచ్చాయనుకోండి, వాటిని వాళ్ళు తీసి పక్కన పడేస్తాం, లేదా పక్కన నాటుతాం, అయ్యో ప్రాణం ఎందుకు తీయాలి అని, అంతే కదా. అలా అని మనమేమి చొక్కా పుచ్చుకుని మనమేమి గుద్దేసుకోవడం, కొట్టేసుకోవడం లాంటివి ఏం చేయం కదా. వాళ్ళని కొట్లాడడము, వాళ్ళతో దెబ్బలాడడం, వాళ్ళ కింద మీద అవతలకి ఇవతలకి ఇసిరేయడము అలాంటివి ఏం చేయం కదా. సో అందుకని ఒక రకంగా మంచిదే. సో కనీసం మనకి బయటపడ్డం అనేది ఇక్కడ భగవంతుడు మనకిచ్చే మంచి అవకాశం అని చెప్పుకోవాలి. రుణాలు తీసుకోవడానికి అవకాశాలు ఇక్కడ ఉంటాయండి. రుణాలు ఎవరైనా తీసుకుని ఇల్లు కట్టుకుందాము, స్థలాలు కొనుక్కుందాం అనుకునే వాళ్ళకి ఇది మంచి సద్వినియోగమైన అవకాశం. madhavi రుణం తీసుకోవచ్చా? తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఒక రుణం తర్వాత ఒక రుణం, అంతే కదా. నేను ఎప్పుడూ చెప్పేదే, లోన్ ఎప్పుడైనా మీరు తీసుకుంటుంటే ఒక లోన్ పూర్తిగా కంప్లీట్ అయిపోయేంత వరకు రెండో లోన్కి వెళ్ళకండి. అబ్బా ఇది మాకు తెలీదా అని మీరు అనొచ్చు. బట్ ఏంటంటే ఒక్కొక్కసారి సిచ్యువేషన్స్ ఎలా వస్తాయంటే అవి ఒకదాని మీదకి ఒకటి వచ్చేస్తూ ఉంటాయి. బట్ అలాంటివి వచ్చినప్పుడు కూడా దయుంచి తీసుకోకుండా ఉండడానికి ఆపర్చునిటీని వెతకండి. ఇది నేను ఆస్ట్రాలజికల్గా చెప్పట్లేదు, ఒక పరంగా ఆస్ట్రాలజికల్గా చెప్తున్నాను 30%. ఎందుకంటే పొరపాటున మీలో ఎవరి చార్ట్స్లో అయినా చంద్రుడు షష్టమంలో ఉండడం కానివ్వండి, అష్టమంలో ఉండడం కానివ్వండి, 12వ స్థానంలో ఉండడం కానీ జరిగింది అనుకోండి, ఆయన ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి కట్టేస్తూ ఉంటాడు లోన్లు. అలా లేరనుకోండి సంతోషం. ఇప్పుడు మీకు ఎలా తెలుస్తుంది అది? అందుకని నేను యూనివర్సల్గా ఒక స్టేట్మెంట్ వాడేశాను అనుకోండి, సో మీరు కూడా జాగ్రత్తగా ఉంటారు కదా, నిజమే కదా అది అని. అందుకని సో ఒక లోన్ తర్వాత రెండో లోన్కి వెళ్ళండి. వృషభ రాశి వాళ్ళకి ఇక్కడ మీకు లోన్ తీసుకోవాల్సిన అవసరం కూడా వస్తుంది అని తీసుకుంటారు కూడా.
తర్వాత శని పొజిషన్, శని భగవానుడిది పొజిషన్ కూడా చాలా బాగుంది కాబట్టి ఇబ్బంది అంటూ ఏం లేదండి. మీకు ఆయన అర్ధాష్టమ శని కానీ అష్టమ శని కానీ ఏమీ లేవు. దశమ నుంచి ఆయన మీకు 11వ స్థానానికి వెళ్ళిపోయారు కాబట్టి లాభస్థానానికి ఒక రకంగా మంచిదే, ఇబ్బంది అంటూ ఏం లేదు. ఓవరాల్గా బాగానే ఉంది. మీ మీ జన్మ జాతకాలు చూపించుకోవాలంటే ఫోన్ మీద స్క్రీన్ మీద డిస్ప్లే చేయబడ్డ నంబర్స్కి మీరు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. మీ జన్మజాతక పరంగా మీకు దశలు ఏం జరుగుతున్నాయి, అంతర్దశలు ఏం జరుగుతున్నాయి, ఇంకా ఫేవరబుల్ ప్లానెట్స్ వచ్చే టైం ఏంటి, మీకు ఈ ఫేవర్లన్నీ జరగాలంటే ఏ టైంలో జరుగుతాయి, మీకు ఈ అనర్థాలు జరగకూడదు అంటే ఏ టైంలో జరగకుండా ఉండాలి అనేవి ఆచితూచి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఓ రకంగా చెప్పించుకోవడం మంచిది. శుభం భూయాత్.